అభివృద్దిలో టీడీపీ ప్రభుత్వం దూసుకుపోతుందన్న చెంచలబాబు యాదవ్ రాష్ట ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన కార్యక్రమం ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తుందని టీడీపీ రాష్ట ఆర్గనైజింగ్ సెక్రటరీ మరియు మాజీ జెడ్పీ చైర్మన్ పి చెంచలబాబు యాదవ్ తెలిపారు శనివారం నెల్లూరులోని ఆయన కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల హామీలను అమలు చేస్తూ ప్రజల మన్ననలను పొందుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలో అభివృద్ది సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజల మన్ననలను పొందుతూ చేస్తున్నారన్నారు సుపరిపాలన పట్ల ప్రజల నుండి ఎంతో స్పందన రావడం శుభపరిణామన్నారు రాష్టం లోటు బడ్జెట్ లో ఉన్న సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ ప్రజల పాలన స్వాగిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రజల మన్ననలను పొందుతున్నాడన్నారు కోట్ల రూపాయలు నిధులు తెచ్చి ఉదయగిరి అభివృద్ది చేస్తున్నారన్నారు ఈ నెల రెండవ తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సుపరిపాలనకు తొలి ఎరుగుల కార్యక్రమం ఈ ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన లభిస్తుంది సుపరిపాలనకు తొలి ఎడుగుల కార్యక్రమం మొదలై ఈ నెల రెండవ తారీఖు నుంచి ప్రతి గ్రామంలోనూ ప్రతి కార్పొరేషన్ పరిధిలోనూ ప్రతి మున్సిపాలిటీలోనూ ప్రతి జిల్లా కేంద్రంలోనూ ఈ జిల్లాని కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం మొదలై ప్రతి నిత్యం మా తెలుగుదేశం పార్టీ నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జెస్ అయితేనేమి బూత్ కమిటీ సభ్యులైతేనేమి కుటుంబ సాధికార సభ్యులైతే సభ్యులైతేనేమి గ్రామ కమిటీ అధ్యక్షులైతేనేమి మండల కమిటీ అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో అందరి ఇంతకాల ప్రజాభివృద్ధిలో మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గ్రామాల్లో వెళ్తుంటే ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన లభిస్తుంది సంవత్సరం రోజులుగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన లభిస్తుంది ముఖ్యంగా గ్రామాల్లో ఏ ఇంటికి వెళ్ళినా కూడా సుపరిపాలన పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ ప్రభుత్వం అధికారం చేపట్టిన సంవత్సరం రోజుల్లోనే బడ్జెట్ ఇట్లా ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లో ఇచ్చినటువంటి హామీలను తొంభై శాతం అమలు చేశారని చెప్పి ప్రజలే తెలియజేస్తుంటే చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీలలో ఈరోజు పెన్షన్ ఎన్టీఆర్ పథకం కింద ఇస్తూ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇద్దరేమి అలాగే ప్రతి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తుంటే గ్యాస్ సిలిండర్లు ఇద్దరేమి ఈ రోజు తల్లికి దీవెన కింద ప్రతి బిడ్డకు పదమూడు వేలు పరిస్థితులు పథకం అలాగే డీసీ నోటిఫికేషన్ అయితేనేమి అలాగే ఆగస్టు నుంచి ప్రజలకు ఉచితంగా బస్ ప్రయాణం కానీ ఇవన్నీ చూస్తుంటే ప్రజలు ఈ ప్రభుత్వాన్ని స్వాగతిస్తున్నారు సంవత్సరం రోజుల్లోనే ఇన్ని హామీలు అమలు చేశారని చెప్పి వాళ్లే స్వచ్ఛందంగా తెలియజేస్తున్నారు మరొక ముఖ్యమైన విషయం కొన్ని గ్రామాల్లో పిల్లలకు వెళ్తుంటే ఆ కుటుంబంలో ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు కూడా ముందుకు వచ్చి మా కుటుంబంలో గత జానమౌ ప్రభుత్వం తల్లికి దీవెని కింద ఒక బిడ్డకే ఇస్తున్నారు కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మా కుటుంబంలో ఎంతో మంది సభ్యులు ఉన్నా అందరికీ పదమూడు వేల రూపాయల తప్పున తల్లికి దీవెని కింద మా కుటుంబంలో మా అకౌంట్లో లో వేసారని చెప్తుంటే ముగ్గురు ఉంటే నలభై రెండు వేల రూపాయలు ఆ కుటుంబానికి వేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది ముగ్గురుని నలుగురు ఇద్దరు ఒకరుని ప్రతి బిడ్డ బిడ్డకి దానికి పదమూడు వేల రూపాయలు వారి అకౌంట్ లో స్కూల్స్ ఓపెన్ అయిన రోజుకి వేసిన ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తెలియజేసుకుంటున్నా ఈ మూడు సిలిండర్ పథకానికి కూడా ప్రజల నుంచి అపూర్వ స్పందన లభిస్తుంది ముఖ్యంగా మహిళలు మూడు గ్యాస్ సిలిండర్లు మేము ఉచితంగా అని చెప్పి మా అకౌంట్ లో జమ అయిందని చెప్పి తెలియజేస్తున్నారు అలాగే ఈరోజు పెన్షన్ ప్రతి నెల ఓటన పెన్షన్ పోన అమలు చేస్తుంది రెండు వందలు పెన్షన్ ని రెండు వేలు చేసింది రెండు వేలు పెన్షన్ వేలు చేసిన ప్రభుత్వం కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కోటమి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా ఈ రోజు పెన్షన్ ఒకే నెల రెండు సార్లు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వమే ఒకటో తారీఖు ఆదివారం వస్తే రెండో తారీఖు సోమవారం ఇవ్వచ్చు కానీ అలా కాకుండా ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముప్పయో తారీఖే కుటుంబం వెళ్లి ప్రజాభివృద్ధిలో అందరూ కలిపి ఇస్తున్నారు అని చెప్పి ఇది అవ్వ తాతలు అందరూ కూడా తెలియస్తున్నారు ఈ పనిచేసే ప్రభుత్వంగా ప్రజలు ఆమోద ముద్దలు లభించింది అని తెలియస్తుంటున్నాం సంక్షేమ పథకాలు ఒకవైపు అమలు చేస్తూ మన వైపు అభివృద్ధి పథకాలు ఈరోజు అమరావతి రాజధాని భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా అమరావతిలో ముప్పై మూడు వేల ఎకరాలలో రాజధాని నిర్మాణానికి పనులు కూడా శ్రీకారం చేసుకుంటున్నా దాదాపు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అమరావతి రాజధాని నిర్మాణానికి నిధులు కూడా మంజూరు చేసింది పనులు కూడా మన మంత్రి నారాయణ గారి నేతృత్వంలో ఆ రాజధాని పనులు కూడా ముందుకు సాగుతున్నాయని చెప్పి చేసుకుంటున్నాం ఇకపోతే పోలవరం ప్రాజెక్టు కి ఈ రోజు ఉత్తరాది ప్రజల జీవనాడి పోలవరం ప్రాజెక్టు కూడా పన్నెండు వేల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడం పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని చెప్పి మన వివక్షణ మంత్రి రామ గారు గాని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ప్రకటించారంటే ఇది యొక్క మంచి పథకము ఈ యొక్క పోలవరం వల్ల కొన్ని లక్షల ఎకరాలకి సాగు అవకాశం కూడా ఉంది తెలుసుకుంటున్నా ముఖ్యంగా మన మెట్ట ప్రాంతాల్లో వెలుగొండ సీతారాం సాగర్ ప్రాజెక్టులకు కూడా రూపకల్పన చేయడం జరిగింది అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా వెలుగొండ సిద్దారాం సాగర్ ప్రాజెక్టులకు నిధులు వచ్చిన తర్వాత ప్రాజెక్టులు పూర్తి చేస్తే మన ఉదగిరి మెట్ట ప్రాంతం కూడా సస్య శామం అయ్యే అవకాశం ఉంది ముఖ్యంగా పెద్ద ఎట్లు రిజర్వాయర్ అయితేనేమి గండిపాల చురామయ్య సాగర్ అయితేనేమి అలాగే అనేక రకాల చెరువుల్లో కూడా నీళ్లు వచ్చి మన మెట్ట ప్రాంతం ఉదయ లో దాదాపు యాభై ఐదు ఎకరాలు స్వామిలోకి చేయడానికి అవకాశం ఉందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా మన యువనాయకులు నారా లోకేష్ బాబు గారు ఈ రోజు విద్యాశాఖలో కళ కీలకమైన మార్పు ఈ రోజు స్కూల్స్ అన్నింటికి కూడా ఇంగ్లీష్ మీడియం కి కార్పొరేట్ కి దీటుగా తెలుగు మీడియం తీర్చిదిద్దిన ఘనత మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ప్రతి పనిలో కూడా ఈ రోజు ఒక నూతన మార్పులను తీసుకువచ్చి యువనాయకులు నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చిందంటే విద్యాశాఖలో కీలకమైన మార్పులు చేపట్టి విద్యా స్కూల్స్ రూపురేఖల పాత్రలో గానీ నారా లోకేష్ బాబు గారి పాత్ర కీలకమైన కూడా తెలియజేసుకుంటున్నా ఇన్ని సంక్షేమ వర్గాలు అమలు చేస్తుంటే ఈ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నివాసంలో పరీస్ లో కూర్చొని కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఈ కూట ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్నారంటే అంతకంతౌర్భాగ్యం సిగ్గు మా ఉదయగిరి శాసనసభ్యులు కాకి సురేష్ గారు ఈరోజు ఉదయ నియోజకంలో సంవత్సరం రోజుల్లోనే అనేక రకాల నిధులను తీసుకొచ్చి ఉదయగిరి నియోజకంలో ప్రతి గ్రామానికి మౌలిక వసతులు కల్పించిన కథ కూడా మా యువనాయకులు మా స్థానిక శాసనసభ్యులు కాకల సురేష్ గారిని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఈ సంవత్సరం రోజుల్లోనే దాదాపు నూట అరవై కోట్ల రూపాయలతో ఉదయిరికి నిధులు తీసుకొచ్చి ప్రతి గ్రామానికి రాజధానులు అయితేనేమి స్కూల్స్ అనేక రకాల నియోజకవర్గానికి ఒక్క సంవత్సరంలోనే నూట అరవై కోట్ల రూపాయలు తీసుకునే గాక మా స్థానిక సభ్యులు కాక్టర్ సురేష్ గారికి దక్కుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా ఇకపోతే ఈరోజు పరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి మా శాసనసభ్యులు స్వయంగా గ్రామాలకు వెళ్లి ప్రజలకి తెలియజేస్తూ ప్రజల నుంచి మా మద్దతు కోరుకుంటున్న ఎమ్మెల్యే గారు మా కాగల్ సురేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా అందుబాటులో ఉంటూ ప్రజలకి సమస్య వచ్చినా స్పందిస్తూ ముందుకు పోతున్నారు మా ఎమ్మెల్యే గారు అని చెప్పి కూడా తెలియస్ అలాగే మా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెద్దలు ఈ రోజు మా ఉదయ నియోజవర్గానికి ఎంపీ లైన్స్ అయితేనేమి ఇద్ద పథకాలు అయితేనేమి ట్రై సైకిల్స్ అయితేనేమి అలాగే జలధార ద్వారా వాటర్ ప్లాంట్స్ కానీ అనేక పథకాలు వచ్చి సొంత వీళ్లతో కూడా మా మెట్ట ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్నారు మా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఉదయంకి రాబోయే నాలుగు సంవత్సరాల్లో మారుదశ ఉందని ఖచ్చితంగా అన్ని ప్రాజెక్టులు గాని పరిశ్రమలు కానీ వచ్చేటందుకు మా శాసనసభ్యులు కాకల సురేష్ గారు మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ గారి నేతృత్వంలో ఉదయగిరి నిజార్గం ఖచ్చితంగా అన్ని రంగాల ముందుకు పోతుందని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు త్వరలోనే టూరిజం కూడా నిధులు వస్తాయి ఉదయం కూడా టూరిజం చేసేదానికి మా ఎమ్మెల్యే గారు ఎంపీ గారు కృషి చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా ఇది